పొడి కోసం శనగిత్తనాలు వేయించుతున్నా. శనగిత్తనాల పొడి కోసం ఇది ఉంటే ఏ కర్రీ అవసరం లేదు, హ్యాపీగా తినేస్తుంది అన్నంతో కానీ చపాతీతో కానీ. అందుకే శనగిత్తనాల పొడి రెడీ చేసి పెడతా. ఇప్పుడేమో శనగిత్తనాల పొడి కోసం శనగిత్తనాలు వేయించుతున్నా. అయిపోతుంది అన్నదానికంటే ముందుగానే చెప్పేస్తుంది మా పాప, అయిపోతుంది త్వరగా చేసి పెట్టు మరి అని. తనకు చాలా ఇష్టం. శనగిత్తనాల పొడి తయారు చేయడం చాలా ఈజీ. ఫస్ట్ ఇవి బాగా రోస్ట్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటే, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలా. తర్వాత ఇవి చల్లారే లోపల తెల్లవాయలను ఒలిచి పెట్టుకోవడం చేస్తే ఈజీగా త్వరగా 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇవి మీడియం ఫ్లేమ్ మీద మనం ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్, లేదంటే పచ్చి పచ్చిగానే ఉంటాయి, లోపల వరకు వేగవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే స్లోగా వేయించుకోవడం వల్ల టేస్టీ ఉంటుంది. ఇలా ఫ్రై చేసినవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇలా పొట్టు తీసేసుకోవాలి. మరి పూర్తిగా తీయాల్సిన అవసరం ఏం లేదు, ఇలా ఉన్నా కూడా కొంచెం కొంచెం పొడి పొడిగా బాగానే ఉంటుంది. తర్వాత వెల్లుల్లి తెల్లవాయలు కూడా పొట్టు తీసుకోవచ్చు, లేదా తీసుకోకుండా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్ కూడా తడిగా లేకుండా క్లీన్ చేసుకొని బాగా క్లాత్తో మొత్తం అంతా తుడుచుకొని పొడి చేసుకోవాలి. దీంట్లోకి శనగకాయలతో పాటు కొంచెం రాళ్ళుప్పు కూడా వేసి ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి తెల్లవాయలు వేయకుండా ఫస్ట్ ఇవి మాత్రమే గ్రైండ్ చేసుకొని తర్వాత వెల్లుల్లి కారం పొడి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కాస్త గ్రైండ్ అయిన తర్వాత ఒలిచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, ఈ వెల్లుల్లి కారం పొడి, పిల్లలు కారం ఎక్కువ తినరు కాబట్టి కాస్త తక్కువ వేస్తాను, ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేస్తాను. సాల్ట్ తర్వాత గ్రైండ్ చేసుకున్నాక కూడా రాళ్ళుప్పు కాకుండా సాల్ట్ అయినా మిక్స్ చేసుకోవచ్చు కాబట్టి రాళ్ళుప్పు కూడా కొంచెమే వేసి ఇప్పుడు ఇది కూడా గ్రైండ్ చేసుకుందాం. పొడి రెడీ అయిపోయింది. మిక్సీకి పట్టడం వల్ల కాస్త వేడై ఉంటుంది పొడి. మనం బాక్స్లో ఎత్తి పెట్టాలి కాబట్టి దీన్ని ఒక ప్లేట్లోకి వేసి పూర్తిగా చల్లారిన తర్వాత టైట్ కంటైనర్ ఉంటుంది కదా, మూత టైట్గా ఉన్న బాక్స్లోకి వేసుకొని పెట్టుకుంటే ఫ్రెష్గా అలాగే టేస్టీగా ఉంటుంది.
మనకు ఇలా పొడి పొడిగా రావాలంటే మిక్సీ పట్టేటప్పుడు ఒకటేసారి మిక్సీ పట్టకుండా ఫస్ట్ శనగిత్తనాలను ఉప్పునేసి మిక్సీ పట్టి అది కూడా పల్సిస్తూ కలుపుతూ మిక్సీ పట్టాలి. తర్వాత తెల్లవాయలు కారం పొడి వేసినప్పుడు కూడా ఎక్కువసేపు మిక్సీ పట్టకుండా పల్సిస్తూ కలుపుతూ, అంటే ఒకసారి తిప్పడం మళ్ళీ ఆఫ్ చేయడం. చూడండి, చేయడం వెంటనే ఇలా కూడా తినేస్తారు ఉత్తది, అన్నంలోకి కాకుండా. చూడండి చిన్న ఆమె కూడా. మనం కొద్ది కారం తక్కువ వేసి చేస్తే పిల్లలు బాగా ఇష్టపడతారు. ఏనా
అన్నం పెట్టి మా అన్నం పెట్టి మా ఇది వద్దు, ఇది వల్ల
అన్నంలోకి రసం వేసుకుంటావా? ఏమి చూడు ఈ పాప చూడండి, కడు తల్లి కొద్దిగా కొద్దిగా ఇస్తా.
నాకేం కావాలా? నేను కొట్టుకోను.
ఇదిగోరే,
పొడి కూడా.
నువ్వు ఉత్తదే తింటున్నావు కదా తల్లి. పొడి అయిపోయిందా? బాగుందా? కారం ఉందా? బాగుందా? ఓకే, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.